ఏమన్నా చట్నీ తినాలి తినాలి అని చెప్పి అనిపించింది.
అప్పుడు చెల్లెళ్ళ ఇంటికాడ పెద్ద పండుగ అప్పుడు నాలుగు కాయలు తెచ్చినా కదా, అవి పెట్టిన మొన్నటిదాకా అయింది అది ఫ్రిడ్జ్లో ఉంటే, ఇక మొత్తమే లేదు.
ఎండాకాలం ఏమన్నా తొక్కులు ఉంటేనే సూపర్ అనిపిస్తుంది కూరలలో.
ఇది పెరుగంచుకేసుకొని తిన్నా కూడా మంచిగా ఉంటుంది. తొక్క అంటే మన తెలంగాణలో పవిత్రం తెలుసా, అంత నియతిగా అంత మంచిగా పెడతారు అసలు.
పరమ పవిత్రం.
ఆహా, ఏమన్నా అట్లా లండ్లండి పెట్టినా కూడా ఉండదు. ఇవి ఎక్కువ కాయలా కొన్నే కానీ ఆ కొన్ని అయినా కూడా మంచిగా పెట్టుకోవాలి.
ఎన్ని కిలోలు అవుతుంది అమ్మ అవన్నీ?
కిలో అవుతుంది కావచ్చు, కిలో కిలోన్నర అవుతుంది.
నేను బయటికి వెళ్ళి
మంచిగా ఉన్నాయి కాయలు,
బాగానే. ఫస్ట్ మూడే తీసుకొచ్చిన ఫ్రెండ్స్, బాగున్నాయి ఇంకిన్ని తేపో అని చెప్పి అంటే ఆరు పట్టుకొచ్చిన. ఇంకా తర్వాత అవి ఎంత, ఒకటి వచ్చేసి మూడు వచ్చేసి ఇరవై రూపాయలు ఫ్రెండ్స్.
మస్తు రేటు తక్కువ ఉంది తెలుసు, పదిహేను రూపాయలకు ఒక కాయ ఇస్తారు.
మార్నింగ్ టైంలో నేను అటు పోతా కదా, ఏది పువ్వులు పండ్లు పిల్లలకి ఏమన్నా కూరగాయలు తీసుకొస్తానికి మోడికాడికి పోతా. ఇవాడ ఇవి మంచిగా ఉన్నాయని చెప్పి పట్టుకొచ్చిన, మూడే పట్టుకొచ్చిన. ఏదో ఒక రోజు మందం చేస్తుంది కదా, ఒక రెండు మూడు రోజుల మందం అని చెప్పి అనుకున్నా. ఇక అవి మళ్ళీ తీసుకురాపో బాగున్నాయని చెప్పి అంటే మళ్ళీ పోయి ఆయనతో పట్టుకొచ్చిన. ఇవన్నీ తుడిచిపెట్టినా.
మోటార్ నడుస్తుంది, మోటార్ నడుస్తుంది, మోటార్ బంద్ చేసి బట్టలు ఎండేసి వచ్చినాక ఆ పని చేద్దాం.
ఓకే
బావనే నోరెళ్ళ పెట్టిండు.
పెద్ద బాపు నేను రెండు గుడ్లు తెట్టిన.
గొర్రె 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 రోజు గొర్రె ముచ్చట.
This all for me. ఇందా పెద్ద బాపు ఉందో రెండు గుడ్లు
ఆహా, ఇవరిదాకా కూడా అంటాడు గొ- గొర్రె పోద్దా నలుగురైదు పోతాంటే ఎండకు పిల్లలే బాగాలేరు,
ఓకే. నీ కూడా వర్ణన కొట్టారా? అయ్యో అక్కకు వర్ణన కదా.
మళ్ళీ మమ్మీ నాటు వన్
ఏం పోతామని అనుకుంటాను.
అరే అట్లనారా?
పెద్దమైన నాటు వన్ అన్నదట నేను మమ్మీ అవి రెండు నాకు.
మరి నిన్న ఏమన్నా మంచిగా ఉన్నాయి కాయలు.
మూతలు మూతలు కడియానా ఫస్ట్?
కడిగిన పొద్దుగాల తీయగా వాసన వస్తున్నాయేమే.
అయితే ఏం లేవు, పుల్లగానే ఉన్నాయమ్మా. ఆల్రెడీ చెప్పి తీసుకునేనే కట్ చేసి ఒక ముక్కిచ్చిండు నాకు తినమని చెప్పి. నేను తిన్న తర్వాతనే వాటిని ఫిక్స్ చేసిన తీసుకోవడం.
వాడు ఇచ్చినవి పుల్లగా ఉంటుంది.
కాయలు ఏమో బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఫిఫ్టీ రూపీస్ ఒకటైనా దొరకదు.
ఫిఫ్టీన్ ట్వంటీ పెట్టినా కానీ దొరకదు ఒక్కొక్కటి.
దొరకదు. ఇంకా నాలుగు రోజులు అయితే ఒక వర్షం పడ్డదంటే అన్నీ రాలిపోతే ఆ దెబ్బలు పడ్డాక ఇవి తెంపుకొచ్చినాయి ఇక. దెబ్బలు పడ్డ కాయలు అవి ఇవి వస్తాయి.
తొక్కు దీని ప్రాసెస్ కొత్తగా పెడతాను ఎట్లా, దీన్ని ఏమైనా తెలుసుకున్నావమ్మా?
అమ్మ చెప్పింది.
అడిగినావా అతను?
మనమేమో కొన్ని రెండు కాయలు మూడు కాయలు పెట్టుకున్నప్పుడు చిన్న చిన్నవి పెట్టుకున్నాం కదా, ఇంకా జర బాగానే ఉన్నాయి కదా అని అట్లా చిన్న చిన్నగా. అదే
ఇట్లా మొత్తం తెల్ల తోలు కనిపిస్తాడు తరుగుకోవాలా?
అట్లే కూడా పెట్టుకుంటారు కానీ మనకు నచ్చదు, నల్ల నల్లగా ఉంటుంది.
పిక్క తొక్కుస్తా పెడతారు కానమ్మా,
ఎందుకు అవి తక్కువనే బాగుంటుంది.
పిక్కలు మస్తు అనిపిస్తాయి, జీడి జీడిత్తు లెక్క, జీడిపప్పు లెక్క.
ఇప్పుడు వద్దులే,
దాయమ్మ దాయి దాదా గింత ఉంది ఫ్రెండ్స్.
ఇంకా పెద్దగా అవుతాయి ఇవి. చిన్నగా ఉన్నప్పుడు తెంపారు కదా.
ఈసారి జర మామిడికాయ బాగుండుట్లా జర వాల్యూ లేనట్టుంది కానీ ఇరవై రూపాయలకు మూడు ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. ఏం వస్తున్నాయి ఫ్రెండ్స్?
పండ్లు కూడా వస్తాయి.
మనిషికి పిరికడ బటన్లు ఎత్తలేవు వంద రూపాయలు పెడితే నలుగురికి.
పిల్లల టిఫిన్స్ హండ్రెడ్ అవుతాను డైలీ.
ఇరవై రూపాయలకు మూడు మామిడి పండ్లు ఇచ్చిండు, అరవై రూపాయలకి తొమ్మిది కాయలు ఇచ్చిర్రు. ఇంకా తెద్దాం అనుకున్నా అని ఆమె వద్దని చెప్పి అన్నది,
వంద రూపాయలే తెస్తే అయిపోవు.
నువ్వే వద్దన్నావు అని చెప్పి.
అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఆ పోస్ట్ వేసే టైంలో నేను ఒక ఫోన్ వచ్చింది, అర్జెంట్గా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయేసరికి వచ్చే వరకు పోస్ట్ పెట్టి రెడీ పెట్టిర్రు. ఎట్లుందమ్మా టేస్ట్?
తింటున్నాం కదా, బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ మరి.